హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పంచారామాలలో ఒకటైన క్షీరపురి శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయ దర్శనాన్ని మీరు కూడా దర్శిస్తారని చెప్పి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. పంచారామాలలో మనకు ఈ క్షీరపురి రామలింగేశ్వర స్వామి ఎంతో ప్రసిద్ధి చెందింది. పాలకొల్లులోని నడి రోడ్డు మీదనే ఇక్కడ దేవాలయము ఉంటుంది, ప్రధాన రహదారి పైన. ఇది స్వామివారి ప్రధాన రాజగోపురము. మేము వెళ్ళేటప్పటికి సాయంత్రం 4 అయ్యింది, ఇంకా దేవాలయము తెరవలేదు. సరే, అర్చక స్వాములు వచ్చేదాకా ఈ ఆలయాన్ని దర్శిద్దామని మేము అక్కడే ఉన్నాము. ఈ లోపల ఆలయ అర్చక స్వాములు వచ్చి స్వామివారికి దీపారాధన చేసి మంగళ నీరాజనాన్ని సమర్పించి భక్తులకి స్వామివారి దర్శనానికి అవకాశం ఇచ్చారు. స్వామివారి రాజగోపురం చూడండి, ఎంత ఎత్తుగా ఉండి నయనానందకరంగా ఉంది దేవాలయము. ఆలయం లోపల స్వామివారికి చైత్ర నవమి నుండి 3 రోజుల పాటు సూర్యకిరణాలు స్వామివారి దేవాలయంలోకి ప్రసరిస్తాయట. అది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇది స్వామివారి ధ్వజస్తంభము. ధ్వజస్తంభం ముందే ఇక్కడ పరమశివుడు కూర్చున్న భంగిమలో ఉంటారు. ఉదయము 5 నుండి 6 గంటల వరకు సూర్యకిరణాలు చైత్ర నవమి నుండి 3 రోజుల పాటు స్వామివారి దేవాలయంలో ప్రసరింపబడతాయట. ఇక ఆలయ చరిత్రకు వస్తే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని పంచారామ క్షేత్రము. స్థల పురాణానికి వస్తే పూర్వము కృతయుగంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేయగా దానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలనో కోరుకోనమని అనగా స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టని వాడి చేత మాత్రమే చావు ఉండేటట్లు వరం పొందటమే కాకుండా శివుని ఆత్మలింగాన్ని కూడా పొందాడట. ఆత్మలింగాన్ని తన కంఠహారంలో ప్రాణరక్షగా ధరించి వరబల గర్వం చేత దేవతలను బాధిస్తూ ఉండేవాడట. అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టనివాడు ఎవరా అని ఆలోచించగా కుమారస్వామి అని తెలిసినది. అప్పుడు తారకాసురుని మీదకు కుమారస్వామిని యుద్ధమునకు పంపించెను. కుమారస్వామి శక్తి ఆయుధము చేత తారకాసురుని కంఠములో అలంకృతమైన అమృతలింగాన్ని ఛేదించడంతో అమృతలింగమునకు బాణపు దెబ్బ తగిలి 5 ముక్కలుగా పడినవట. ఆ భాగములలో ఒకదానిని క్షీరపురి యందు అంటే పాలకొల్లులోని క్షీరపురి యందు విష్ణుమూర్తి ప్రతిష్ఠ చేశారట. రెండవది ద్రాక్షారామమున దక్షుడు ప్రతిష్ఠ చేసెను. మూడవది కుమారస్వామి తన పేరున సామర్లకోటలో కుమార భీమేశ్వరునిగా ప్రతిష్ఠ చేశారట. 4 భీమవరంలో చంద్రుడు తన పేరున సోమేశ్వరునిగా ప్రతిష్ఠ చేశారట. 5 అమరావతిలో ఇంద్రుడు తన పేరున అమరేశ్వరునిగా ప్రతిష్ఠ చేశారట. తరువాత త్రేతాయుగ కాలములో ఈ పాలకొల్లు క్షేత్రంలోని శివలింగమును శ్రీరామచంద్రమూర్తి పునఃప్రతిష్ఠ గావించి పూజించినట్లుగా ఇక్కడ భక్తులు విశేషముగా భావించుట కూడా కలదు. ఈ ఆలయములో పంచగణపతులు, శివ పంచాయతనము దేవాలయము, పంచలింగములు, పంచదేవేర్లు, పంచమంటపములు, పంచద్వారములు, పంచనందులు మరియు పంచశిఖరములతో విరాజిల్లుచున్నటువంటి ఆలయము. ఈ ఆలయము ప్రత్యేకత ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ నవమి లగాయతు శ్రీ స్వామివారి శివలింగము పైన సూర్యకిరణములు 3 రోజుల పాటు తాకుతాయట. సమయము ఉదయం 5:56 నుండి ఉదయం 6 గంటల వరకు సూర్యకిరణాలు స్వామివారి మీద ప్రసరిస్తాయట. అది ఇక్కడ విశేషము. ఇవి చూడండి, స్వామివారి ఆలయ మండపంలో సమస్త దేవతా విగ్రహాలు ఇక్కడ అన్ని చోట్ల మలిచి ఉన్నాయి. ఎంతో పురాతనమైన దేవాలయము. తప్పకుండా అందరూ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిస్తే స్వామివారి అనుగ్రహము మనకు తప్పకుండా కలుగుతుంది. ఎంతో పురాతనమైన దేవాలయము. పంచారామాలలో ఒకటైన ఈ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయము దర్శనము ఎంతో పుణ్యప్రదము. మీరు చూస్తున్నది ఇప్పుడు స్వామివారి ఎదురుగా క్షీరారామలింగేశ్వర స్వామి. చూడండి. హరహర మహాదేవ శంభో శంకర క్షీరారామలింగేశ్వర. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని మేము బయటికి వస్తూ ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఉన్న శివుడి దగ్గర ఒక ఫోటో తీసుకున్నాను. ఆలయం బయట మనకు స్థల పురాణం కూడా ఉంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.